ప్రస్తుతానికి నేను మీతోనే ఉంటున్నాను ఆ దేవుడు వల్ల ఏదో ఒకరోజు తప్పకుండా నిజం తెలుస్తుంది ఆ రోజు అంతా సంతోషమే కదా అని సుమతి అంటుంది మనం ఏ ప్రయత్నం చేయకుండా ఎవరు మాత్రం ఏం చేస్తారతమ్మా అని సీత అంటుంది పిచ్చిదానా మనం ప్రయత్నం చేస్తేనే అన్ని జరుగుతున్నాయా మన ప్రమేయం లేకుండానే చాలా జరుగుతాయి అవి దేవుడు జరిపిస్తాడు నా మాట విని రామ్తో నువ్వు గొడవ పడకూడదు రామ్ కూడా నీకు సపోర్టుగా ఉన్నాడు అందుకు సంతోషంగా ఉంది అని సుమతి చెప్తూ ఉంటే మాట్లాడితే మా గొడవ గురించి మాట్లాడుతున్నారు కంగారు పడుతున్నారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది ఇక అప్పుడు సుమతి అఖండ దీపం ఆరిపోవటం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అత్తమ్మ మీరు నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అని చెప్పి సీత అంటుంది దాయటానికి ఏముందే ఏ విషయంలోనైనా భార్యాభర్తలు గొడవ పడటం అంత మంచిది కాదు నా కొడుకు కోడలు కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అని కోరిక తప్ప దాపరికం ఏమి లేదు నా జీవితం కష్టాలు చూశాను మిగతా జీవితం మీ సంతోషం చూడాలనుకుంటున్నాను సీత అంతే అని సుమతి చెప్తూ ఉంటే సీత సుమతిని హక్ చేసుకుంటుంది నా సంతోషం గురించి మీరు ఆలోచిస్తున్నారు మీ సంతోషం కోసం నేను ఆలోచించబోతున్నాను అని సీత మనసులో అనుకుంటుంది ఇక సీత చీరలు అమ్ముతూ ఉంటుంది సుమతి కూడా సీతకు తోడుగా వస్తుంది ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోకుండా మీరెందుకు అత్తమ్మా నాతో వచ్చారు అని చెప్పి సీత అంటుంది ఇంట్లో ఖాళీగా ఉండటం కన్నా ఇలా బయటికి వచ్చి నీకు సహాయం చేస్తే నాకు సంతోషంగా ఉంటుంది సీత అని చెప్పి సుమతి చెప్తుంది అంత పెద్ద ఆఫీస్కి ఓనర్ మీరు వేల కోట్ల వ్యాపారం మీ పేరు మీద నడుస్తుంది ఇంత చిన్న చీరల వ్యాపారానికి మీరు రావటం నా మనసుకు కాస్త బాధగా అనిపిస్తుంది అత్తమ్మ అని సీత చెప్తుంది మనసుకు నచ్చిన వాళ్లకు సహాయం చేయడంలో ఉన్న తృప్తి వేల కోట్లు ఇచ్చిన కూడా రాదు సీత అని చెప్పి సుమతి చెప్తుంది ఇక అప్పుడే మహాలక్ష్మి అర్చన అటుగా వెళ్తూ ఉంటారు సీతను చూసి కారు దిగి సీతను ఆఫీస్ నుంచి మళ్ళీ రోడ్డు మీదకి ఈడ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అర్చన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నాకు మాత్రం చాలా బాధగా ఉంది మహా అని చెప్పి అర్చన చెప్తుంది సీత చీరలు అమ్ముతుంటే నీకు బాధగా ఉందా అర్చన ఎందుకు అని మహాలక్ష్మి అంటుంది పైగా సుమతి కూడా ఈరోజు సీతకి సాయంగా చీరలు అమ్మడానికి వచ్చింది అని మహాలక్ష్మి అంటూ ఉంటే నువ్వు సీత చీరలు అమ్ముతున్న వ్యాన్ని సరిగ్గా చూడు మహా ఆ ఫ్లెక్సీలో జనాభావ సుమతి యొక్క జంటగా ఉన్నారు దాన్ని ఎవరైనా చూస్తే ఎంత విలువ తక్కువ అని అర్చన చెప్పడంతో మహాలక్ష్మి షాకింగ్ ఫ్లెక్సీ వైపు చూస్తూ ఉంటుంది అప్పుడే సీత మహాలక్ష్మిని అర్చనని చూస్తుంది అత్తమ్మ అటు చూడు ఆడ రాహువు కేతువు వచ్చారు అని చెప్పి సీత చెప్తుంది చూశాను సీత వాళ్లకు మనం వెనక పట్టడం తప్ప ఇంకేం పనుంది అని చెప్పి సుమతి అంటుంది ఇక అప్పుడే చీరలు కొనడానికి వచ్చిన కొంతమంది ఫ్లెక్సీలో ఉంది మీరే కదండి ఆ పక్కన ఉంది మీ భర్తన మీరిద్దరు చూడమచ్చటగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే మహాలక్ష్మికి కాలిపోతూ ఉంటుంది సీతగారు ఆ ఫ్లెక్సీలో ఉన్నవాళ్ళు మీకేమవుతారండి అని చీరలు కొనడానికి వచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటే ఆ ఫ్లెక్సీలో ఉన్న వాళ్ళ గురించి నన్నేమీ అడగొద్దు నేనేమి చెప్పను వాళ్ళు భార్యాభర్తలా కాదా అన్నది నాకు తెలీదు ఫ్లెక్సీ అందంగా ఉంది అని కట్టాను అంతే అని చెప్పి సీత చెప్తుంది వాళ్ళు భార్యాభర్తల్లో ఉన్నారనుకుంటే మీరు అలానే అనుకోండి నేను మాత్రం ఆ ఫ్లెక్సీలో వాళ్ళ గురించి ఏమీ చెప్పను అని చెప్పి సీత అంటుంది మహా ఆ సీత ఇంట్లో జనాభావ గురించి సుమతక్క గురించి మాట్లాడనని నీకు మాటిచ్చి తెలివిగా ఇప్పుడు సమాధానం ఎలా చెప్తుందో ఇంటి గుట్టు రచ్చకెక్కడం అంటే ఇదే చీరలు కొనటానికి ఎవరెవరో ఇక్కడికి వస్తారు జనాభావని సుమతక్కని చూసి అందరూ కూడా వాళ్ళిద్దరే భార్యాభర్తలు అనుకుంటారు సీత తెలివిగా నిన్ను చావు దెబ్బ కొడుతుంది మహా అని చెప్పి అర్చనంటుంది దాని చావు తెలియతేటలో నా దగ్గర చూపిస్తుందా ఇంటికి వచ్చాక దాని సంగతి చెప్తాను పద వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఎందుకు సీత అనవసరంగా మహాని రెచ్చగొట్టావు ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఎంత గొడవ చేస్తుందో ఏంటో అని సుమతి అంటుంది తప్పకుండా ఇంటికి వెళ్ళి ఈ ఫ్లెక్సీ గురించి పెద్ద గొడవే చేస్తుంది ఆ గొడవ ఏంటో మనం కూడా చూద్దాం ఈ ఈలోపు మీరు ఒక పని చేయాలి అని చెప్పి సీత సుమతికి ఏదో చెప్తూ ఉంటుంది అదంతా మనకు వినిపించదు ఇక రామ్ గిరి చలపతి ఫైల్స్ చూసుకుంటూ ఉంటారు అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు ఇంటికి వస్తారు చలపతి మహాలక్ష్మిని చూసి షాపింగ్ అని చెప్పి వెళ్ళారు చల్లయి అప్పుడే వచ్చారు ఏంటి అప్పుడే షాపింగ్ అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు బయటికి వెళ్ళాలంటే పరువు పోతుంది సీత మన పరువు బ్రతకనిచ్చేలా లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మళ్ళీ సీత ఏం చేసింది పిన్ని అని చెప్పి రామ్ అంటాడు సీతకు మన పరువు తీయటం తప్ప ఇంకేం పనుంది రామ్ అని చెప్పి గిరి అంటాడు ఇక అప్పుడే సీత ఇంటికి వస్తుంది సీతను చూసిన చలపతి అమ్మ సీతమ్మ ఏంటమ్మా నీ వల్ల పరువు పోతుందని ఇంట్లో నుంచి కాలు బయట పెట్టడానికి తల తీసేసినట్టుందని మీ అత్తలు అంటున్నారు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు సీత ఏమి ఘనకార్యం చేయలేదన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది సీత ఆ విద్యాదేవితో కలిసి రోడ్డు మీద చీరలు అమ్ముతుంది అని అర్చన చెప్తుంది దాంట్లో తప్పేముంది రోజు చేసే పనే కదా చల్లాయ్ అని చెప్పి చలపతి అంటాడు ఈ మధ్య నువ్వు అర్చన కూడా చీరలమ్మ చీరలు చీరలమ్మ చీరలు అని చెప్పి అమ్మేరు కథ చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు సీత ఆ చీరలు బండికి విద్యాదేవి జన కలిసి ఉన్న ఫోటో పెట్టింది దాన్ని చూసి చీరలు కొనడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరూ భార్యాభర్తలా చూడముచ్చటగా ఉన్నారు అని చెప్పి అంటున్నారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది రామ్ సీత నాకు ఇచ్చిన మాట తప్పింది మీ నాన్న గురించి ఆ విద్యాదేవి గురించి ఎక్కడ మాట్లాడనని చెప్పి ఏకంగా ఫ్లెక్సీ చేసి దాన్ని పబ్లిసిటీ చేసింది రేపు ఆ ఫ్లెక్సీ చూసిన వాళ్ళు నిన్ను కూడా అడుగుతారు అప్పుడు ఏం సమాధానం చెప్తావు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఆ ఫ్లెక్సీని సిటీ అంతా చూస్తే మన పరువు పోతుంది వెంటనే ఆ ఫ్లెక్సీని రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది నువ్వు తీస్తావా రామ్ మమ్మల్ని తీసి తగలబెట్టమంటావా అని చెప్పి అర్చనగిరి గిరి అడుగుతూ ఉంటారు ఎందుకు తగలబెట్టాలి బాబాయ్ అని చెప్పి రామ్ అంటాడు ఇందులో సీత చేసిన తప్పేంటి పిన్ని అని చెప్పి రామ్ అంటాడు సీత తన చీరల బిజినెస్ డెవలప్మెంట్ కోసమే కదా యాడ్ ఫిల్మ్ చేసింది ఆ ఫోటోని తీసుకొచ్చి తన చీరల బండికి కట్అవుట్ గా పెట్టుకుంది తన సేల్స్ పెరగాలనే కదా అని చెప్పి రామ్ అంటాడు సూపర్ అల్లుడు సీత చేసింది తప్పో పొరపాటో కాదు తన బిజినెస్ డెవలప్మెంట్ కోసం ఇలా చేసింది అని చెప్పి చలపతి అంటాడు అంటే నువ్వు సీతను సపోర్ట్ చేస్తున్నావా రామ్ అని మహాలక్ష్మి అంటుంది అవును పిన్ని ఈ విషయంలో నా సపోర్టు సీతకే అని రామ్ చెప్తాడు సీత చేస్తుంది నీకు తప్పనిపించట్లేదా రామ్ ఆ రోడ్డు మీద చీరలు ఏంటి అని చెప్పి అర్చన అంటుంది సీత చీరలు బిజినెస్ చేయాలనుకుంది తన షాప్ని గవర్నమెంట్ తీసేసింది అందుకని చీరలు వ్యాన్లో పెట్టుకొని అమ్ముకుంటుంది దాని డెవలప్మెంట్ కోసం యాడ్ ఫిల్మ్ కూడా చేసుకుంది అందులో భాగంగానే ఆ ఫ్లెక్సీని వ్యాన్కు పెట్టి తన బిజినెస్ని డెవలప్ చేసుకుంటుంది ఇందులో తప్పే ముందు పిని అని చెప్పి రామంటాడు అసలు సీతను చీరలు అమ్మమని ఎవరు చెప్పారు రామ్ తను సంపాదిస్తేనే ఈ ఇల్లు గడుస్తుందా ఏంటి అని మహాలక్ష్మి అంటుంది నేను ఇంట్లో ఖాళీగా కూర్చొని తేరగా తింటున్నానని చెప్పి నన్ను రెచ్చగొట్టింది ఎవరు మీరు కదా అందుకని నేను చీరల షాప్ పెట్టుకున్నాను నా పాటికి నేను షాప్లో చీరలు అమ్ముకుంటుంటే నా షాప్ ముహించింది ఎవరు మీరు కదా అని సీత అంటే ఏంటి సీత నీ చీరల షాప్ మూసింది మహాలక్ష్మినా అని చెప్పి చలపతి అంటాడు అవును బాబాయ్ నా చీరల షాప్ని ఊహించింది మహాలక్ష్మి అత్తయ్యే ఈరోజు కావాలని ఆ చీరల బండిని కూడా తీసేయాలని చెప్పి ఇలా చేస్తున్నారు అని చెప్పి సీత అంటుంది సీతమ్మ నువ్వు చెప్తుంది నిజమా అని చలపతి అంటాడు నిజం బాబాయ్ అని చెప్పి సీత అంటుంది ఏం వాగుతున్నావు సీత నీ షాపు నేను ఏంటి అని మహాలక్ష్మి అంటుంది మహా మీద సీత అబండాలు వేస్తుంది అని చెప్పి అంటుంది ఫ్లెక్సీ తీసేయమందని చెప్పి నోటికొచ్చినవన్నీ మహా వదిన మీద చెప్తావా సీత అని చెప్పి గిరి అంటాడు ఏంటి సీత నీ దగ్గర మా పిన్నే షాప్ పూపించిందని ఆధారాలు ఉన్నాయా అని చెప్పి రామ్ అంటాడు ఉన్నాయి మామ ఆధారాలు లేకుండా నేనేం మాట్లాడట్లేదు కాసేపట్లో మీకే అన్నీ తెలుస్తాయి ఆధారాలు తీసుకురావడం కోసమే అత్తయ్య మామయ్య వెళ్ళారు అని చెప్పి సీత అంటుంది ఇక అప్పుడే జనార్దన్ సుమతి ఒక అతన్ని తీసుకుని వస్తూ ఉంటారు అదిగో బా వస్తున్నాడు అని చెప్పి చలపతంటాడు అంటాడు జనార్దన్ లోపలికి రాగానే డాడీ సీత షాప్ మూసేయడం వెనుక పిన్ని హస్తం ఉందని సీత చెప్తుంది ఆధారాల కోసం మీరు వెళ్ళారని కూడా చెప్తుంది నిజమా డాడీ అని చెప్పి రామంటాడు అవును రామ్ ఇందాకలా మహాలక్ష్మి అర్చన ఇద్దరూ కలిసి చీరల వ్యాన్ దగ్గరికి వచ్చారంట చీరల వ్యాన్ మీద ఉన్న కట్అవుట్ చూసి ఇంట్లో ఏదో గొడవ జరుగుతుందని చెప్పి విద్యాదేవి గారు టెన్షన్ పడుతూ నాకు ఫోన్ చేశారు విద్యాదేవి గారు నేను ఇద్దరం కలిసి ఎంక్వైరీ చేస్తే తెలిసిన నిజం ఏమిటంటే అని చెప్పి జనార్దన్ అంటాడు ఆ రోజు ఏం జరిగిందో మీరు చెప్పండి అని చెప్పి సుమతి షాక్ మూపించిన అతన్ని అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడు అతను జరిగిన విషయం అంతా కూడా మహాలక్ష్మి కుటుంబానికి చెప్తూ ఉంటాడు ఆ రోజు మహాలక్ష్మి గారు వచ్చి మాకు కొంత డబ్బు ఇచ్చారు నాకే కాదు నా తోటి ఆఫీసర్స్ కూడా ఇచ్చారు మహాలక్ష్మి మేడం దగ్గర డబ్బులు తీసుకొని మేమే సీత మేడం షాపు మూసేశాము అని చెప్పి ఆఫీసర్ చెప్తూ ఉంటాడు సరే ఇక మీరు వెళ్ళొచ్చు అని సుమతి చెప్తుంది ఇక దాంతో షాప్ మూపించిన అతను అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఏంటత్తయ్య ఆధారాలతో నిరూపించడం మీ గొక్కలకే వచ్చు అనుకుంటున్నారా నాకు కూడా వచ్చు నా చీరల షాపు మూపించింది మీరేనని తెలుసు ఆధారాల కోసం ఇన్ని రోజులు వెయిట్ చేశాను ఇప్పుడు అందరి ముందు మీ బండారం బయట పెట్టాను ఏం మామ ఇప్పటికైనా నమ్ముతావా మీ పిన్నే నా షాప్ మూపించిందని చెప్పి ఆధారాలతో సహా నిరూపించాను అని చెప్పి సీత అంటుంది తప్పు చేసావు మహా సీత కాళ్ళ మీద సీత నిడపాలనుకుంటే తన షాప్ మూపించడం ఏంటి అని చెప్పి జనార్దనట్టాడు బావగారు మహా ఏం చేయలేదు సీత మన ఇంటి కోడలు కదా అంత చిన్న బిజినెస్ చేస్తే మన ఇంటి పరువు పోతుందని ఆలోచించింది అని చెప్పి అర్చన చెప్తుంది బాగుంది అమ్మ పెట్టక పెట్టనివ్వదు అడక తినా తిననివ్వదు అని చెప్పి చలపతి అంటాడు బిజినెస్ చిన్నదా పెద్దదా అని ఆలోచించటం కన్నా సీత దాని వెనుక ఎంత కష్టం పడుతుందో మీకు తెలీదు రోజు నేను చూశాను అని సుమతి చెప్తుంది మీరు నాలో ఉన్న కష్టాన్ని చూశారు అత్తమ్మ కానీ వీళ్ళు నన్ను చీప్గా చూస్తున్నారు అని సీత చెప్తుంది సీత గొడవలొద్దు రేపటి నుంచి నీ షాప్ను ఓపెన్ చేసుకో అని చెప్పి రామంటాడు సరే అమ్మా అని చెప్పి సీత అంటుంది అవునమ్మా రోడ్డు మీద చీరలు అమ్మటం కన్నా షాప్లో చీరలు అమ్ముకోవటమే చాలా మంచిది అని చెప్పి చలపతి అంటాడు ఆల్ ది బెస్ట్ సీత అని చలపతి అంటాడు థ్యాంక్ యూ బాబాయ్ అని చెప్పి సీత చెప్తుంది షాప్కి మహాలక్ష్మి బొట్టిక్ అని పెట్టిన దగ్గర నుంచి ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి అందుకే షాప్ కి సుమతి అత్తమ్మ పేరు పెడదాం అనుకుంటున్నాను అని చెప్పి సీత చెప్తుంది సూపర్ సీత సుమతి టెక్స్టైల్స్ అని పెట్టు బాగుంటుంది అని చెప్పి రామ్ అంటాడు అవును మన మామినెస్లన్నిటికి కూడా సుమతి అత్తమ్మ పేరే ఉంది కదా బాగా డెవలప్ అయ్యాయి నా చీరల్ షాప్ కూడా బాగా డెవలప్ అవుతుంది అని చెప్పి సీత అంటుంది చాలా చక్కగా చెప్పావు సీతమ్మ నీ చీరల బిజినెస్ త్వరలోనే డెవలప్ అవుతుంది అని చెప్పి చలపతి అంటాడు ఇక దాంతో మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక రామ్ తన రూమ్లోకి వెళ్ళి సంతోషపడుతూ ఉంటే సీత వెనక నుంచి రామ్ దగ్గరకు వెళ్ళి రామ్ని హగ్ చేసుకొని థ్యాంక్ యూ మామ నువ్వు మీ పిన్నికి ఎక్కడ సపోర్ట్ చేస్తావో అనుకున్నాను అని చెప్పి సీత చెప్తుంది నేను మా పిన్నికి నీకు సపోర్ట్ కాదు సీత మంచి విషయాలకు సపోర్ట్గా ఉంటాను అని చెప్పి రామ్ చెప్తాడు కానీ నువ్వు కొన్ని విషయాల్లో చాలా కఠినంగా ఉంటావు మామా అని చెప్పి సీత అంటుంది నువ్వు వ్రతం పేరుతో ఆ టీచర్ని మా నాన్న పక్కన కూర్చోబెట్టడం తప్పు సీత అందుకే కఠినంగా ఉన్నాను అని చెప్పి రామ్ అంటాడు ఫ్లెక్సీలో మావి పక్కన అత్తమ్మ ఉంటే తప్పులేదు కానీ వ్రతంలో అత్తమ్మ కూర్చుంటే తప్పు ఏంటి మామా అని చెప్పి సీత అంటుంది అది యాడ్ ఫిల్మ్ సీత యాడ్ ఫిల్మ్లో ఎవరైనా నటించవచ్చు వ్రతంలో భార్యాభర్తలు మాత్రమే కూర్చోవాలి అని చెప్పి రామ్ చెప్తాడు నువ్వు చేసింది తప్పు కాబట్టి తప్పు అన్నాను అని చెప్పి రామంటాడు అంటాడు అయితే మీ పిన్ని చేసింది తప్పు కదా కదమ్మా అని చెప్పి సీత అంటే అందుకే కదా మా పిన్నిని తప్పుపట్టి నిన్ను రైట్ అన్నది అని చెప్పి రామంటాడు అంటాడు ఏదేమైనా నాకు చాలా సంతోషంగా ఉంది మమ్మ అని సీత చెప్తూ ఉంటే నీ సంతోషానికి కారణం నేనే కదా నాకేం లేదా అని రామంటే అంటే ఉంది మమ్మ అని చెప్పి సీత అంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్